Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో మరో మంచి Cake రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చాలా చాలా స్పాంజీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకీ Cake పేరు చెప్పలేదు కదా, కలర్ చూస్తే మ్యాక్సిమం మీకు అర్థమైపోయి ఉండొచ్చు. Custard cake అండి. ఎప్పుడు నార్మల్ స్పాంజ్ కేక్ చేసుకుని తిని బోర్ కొడితే తప్పకుండా ఈ కస్టర్డ్ ఫ్లేవర్ కేక్ని ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరికీ నచ్చి తీరుతుంది. ముఖ్యంగా పిల్లలకైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. చూడ్డానికి కలర్ఫుల్గా ఉంది కాబట్టి ఇష్టంగా తింటారు. ప్రాసెస్ కూడా చాలా అంటే చాలా సింపుల్ అండి. Even first time cake prepare చేసేవారైనా సరే ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. సో లేట్ చేయకుండా ఈ యమ్మీ కస్టర్డ్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి అరకప్పు సన్ఫ్లవర్ ఆయిల్ని వేసుకోవాలి. ఏ కేక్ ప్రిపేర్ చేసినా సరే ఫస్ట్ ఆయిల్ని కరెక్ట్గా తీసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్లో ఎలాంటి ఫ్లేవర్ ఉండదు కాబట్టి రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ వాడితే కేక్ మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఒకవేళ తెలియక పల్లీల నూనె కానీ ఇంకితర వేరే ఏ నూనెని వాడినా అందులో ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి కేక్ అంతా అదే స్మెల్ వస్తుంది. సో మర్చిపోకుండా ఆయిల్ని చెక్ చేసి తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక కప్పు చక్కెర పొడిని వేసుకుని ఒక కప్పు రూమ్ టెంపరేచర్లో ఉన్న పచ్చి పాలని పోసుకోవాలి. కేక్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు పాలైనా పెరుగైనా డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో నుండి తీసి వాడకండి. రూమ్ టెంపరేచర్లో ఉన్నవి మాత్రమే యూజ్ చేయాలి. నెక్స్ట్ ఒక చిటికెడు ఉప్పుని వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం వేసిన పాలు, నూనె ఇంకా చక్కెర పొడి కూడా బాగా కలిసిపోవాలన్నమాట. నెక్స్ట్ బౌల్ మీద స్ట్రెయినర్ పెట్టుకుని అందులోకి ఒకటిన్నర కప్పుల మైదా పిండిని వేసుకోవాలి. అలాగే అరకప్పు కస్టర్డ్ పౌడర్ని కూడా వేసుకుని ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని, అర టీ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకుని జల్లించుకోవాలి. ఇలా పిండి పదార్థాలను జల్లించుకుని కేక్ని ప్రిపేర్ చేస్తే కేక్ స్పాంజీగా వస్తుంది. పిండిని జల్లించుకున్న తర్వాత మొత్తం అంతా ఒకే డైరెక్షన్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా నిదానంగా బ్యాటర్ మంచి క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఒకే డైరెక్షన్లో నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే కేక్ ముద్దగా రాకుండా స్పాంజీగా వస్తుంది. బ్యాటర్ మొత్తాన్ని బాగా మిక్స్ చేశాక బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూపిస్తున్న విధంగా మంచి క్రీమీ టెక్స్చర్లో ఉండాలి. ఇన్ కేస్ బ్యాటర్ మీకు మరీ గట్టిగా అనిపిస్తే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల పాలని వేసి కలుపుకోవచ్చు. నెక్స్ట్ కేక్ మంచి కలర్ఫుల్గా ఉండడానికి, పిల్లలు ఇష్టపడడానికి ఒక మూడు టేబుల్ స్పూన్ల టూటీ ఫ్రూటీలో కొంచెం పొడిపిండి వేసి కలుపుకుని వాటిని బ్యాటర్లో వేసి కలుపుకోవాలి. టూటీ ఫ్రూటీని ఇలా పిండితో కోట్ చేసుకుని బ్యాటర్లో వేసుకుంటే అవి బ్యాటర్ అడుగున చేరకుండా మధ్య మధ్యలో వస్తాయి. బ్యాటర్ని ఓవర్గా మిక్స్ చేయకుండా జస్ట్ లైట్గా మిక్స్ చేసుకోవాలి. కేక్ బ్యాటర్ రెడీ అయిందండి. నెక్స్ట్ ఈ బ్యాటర్ని తీసుకెళ్ళి ముందుగా ఆయిల్తో గ్రీస్ చేసి పిండితో డస్టింగ్ చేసుకున్న కేక్ టిన్లోకి వేసుకోవాలి.
బ్యాటర్ మొత్తాన్ని వేసేసాక పైనుండి మరికొన్ని టూటీ ఫ్రూటీని ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా స్ప్రింకిల్ చేసుకోండి. టూటీ ఫ్రూటీ ప్లేస్లో మీకు నచ్చిన డ్రై నట్స్ని కూడా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ టిన్ని పక్కకు పెట్టుకొని ఒక కుక్కర్ గిన్నె తీసుకుని అందులోకి సాల్ట్ వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కేక్ని బేక్ చేసుకోవడానికి ప్రతిసారి వేరే వేరే గిన్నెలు వాడకుండా ఒకే గిన్నెని, అందులో అడుగు మందంగా ఉన్న ఏదైనా పాత గిన్నెని కానీ పాత కుక్కర్ని కానీ సపరేట్గా ఉంచుకోండి. నెక్స్ట్ ఇలాంటిది ఏదైనా స్టాండ్ని కానీ చిన్న గిన్నెని కానీ కుక్కర్ మధ్యలో ప్లేస్ చేసుకుని కుక్కర్ మూతకున్న రబ్బర్ అలాగే విజిల్ తీసేసి కుక్కర్కి మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాల పాటు కుక్కర్ని ప్రీహీట్ చేసుకోవాలి. ఇలా చేస్తే ఓవెన్ లేకపోయినా సరే Cake మంచి కలర్తో స్పాంజీగా వస్తుంది. పది నిమిషాల తర్వాత కుక్కర్ గిన్నెకున్న మూత తీసి ఒకసారి Cake టిన్ని ఈ విధంగా ఒక మూడు నాలుగు సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఇలా చేస్తే Cake బ్యాటర్లో ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. ఇప్పుడు ఈ టిన్ని తీసుకెళ్ళి జాగ్రత్తగా కుక్కర్ సెంటర్లో ఉన్న స్టాండ్ మీద నిదానంగా ప్లేస్ చేసుకోవాలి. Cake టిన్ అనేది కరెక్ట్గా కుక్కర్ సెంటర్లో ఉండేలాగా చూసుకోండి. నెక్స్ట్ కుక్కర్ గిన్నెకి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద కేక్ని బేక్ చేసుకోవాలి. Cake పూర్తిగా బేక్ అవ్వడానికి మినిమం ఒక forty to forty five minutes time పడుతుందండి. అప్పటి వరకు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కేక్ని బేక్ చేసుకోవాలి. చెక్ చేసుకోమన్నానని అస్తమానం మూత తీసి చూడకండి, టెంపరేచర్ డౌన్ అయిపోయి Cake సరిగా పొంగదు. ప్రతి పదిహేను నిమిషాలకు ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోతుంది. నేనైతే ఒక పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, Cake కాస్త పొంగినట్టుగా ఉంది. మళ్ళీ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీదనే కేక్ని బేక్ చేసుకోవాలి. ఇంకొక పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, Cake పూర్తిగా బేక్ అయినట్లు పొంగి ఉంది కదా. ఇప్పుడు ఒకసారి ఇలా టూత్ పిక్తో కానీ నైఫ్తో కానీ Cake సెంటర్లో గుచ్చి చూడండి. పచ్చిగా టూత్ పిక్కి పిండి అంటుకొని ఉంటే మరి కొంచెం సేపు బేక్ చేసుకోవాలని అర్థం. ఎగ్జాక్ట్గా సెంటర్లోనే పచ్చిగా ఉంది కాబట్టి మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మూత పెట్టి మరొక పది నిమిషాలు బేక్ చేసుకోవాలి. కేక్ని ఎప్పటి వరకు బేక్ చేసుకోవాలంటే టూత్ పిక్ని సెంటర్లో గుచ్చి చూస్తే పిండి ఏమీ అంటుకోకుండా నీట్గా ఉండాలి. అలా బేక్ అవ్వడానికి forty to forty five minutes time పడుతుంది. నాకైతే కరెక్ట్గా ఒక ఫార్టీ మినిట్స్కి Cake పూర్తిగా బేక్ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని జాగ్రత్తగా Cake టిన్ని కుక్కర్లో ఉండి బయటికి తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. కుక్కర్ నాన్ స్టాప్గా గంట పాటు మంట మీదనే ఉంది కాబట్టి చాలా అంటే చాలా వేడిగా ఉంటుంది. జాగ్రత్తగా చూసి తీసుకోండి. Cake పూర్తిగా చల్లారిపోవడానికి మినిమం ఒక గంట టైం పడుతుందండి. Cake పూర్తిగా చల్లారిపోయాక ఒకసారి ఎడ్జెస్ని ఈ విధంగా నైఫ్తో లూజ్ చేసుకోవాలి. ఇలా లూజ్ చేసుకుంటే Cake అనేది ఈజీగా డిమోల్డ్ అవుతుంది. ఇప్పుడు ఏదైనా ప్లేట్ మీద Cake టిన్ని బోర్లిస్తే Cake ఈజీగా ఊడొస్తుంది. ఇన్ కేస్ ఒకవేళ రాకపోతే టిన్ పైన ట్యాప్ చేయండి, వచ్చేస్తుంది. వీడియోలో చూడండి, Cake అనేది టిన్ నుండి ఎంత ఈజీగా సపరేట్ అయిందో. అలాగే ఓవెన్లో కేక్ని బేక్ చేయకపోయినా సరే Cake అడుగున చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో.
Cake చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు కేక్ని కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా కట్ అవుతుందో. కేక్ని కట్ చేస్తుంటేనే మీకు తెలుస్తుంది కదా Cake అనేది ఎంత స్పాంజీగా వచ్చిందో. చాలా అంటే చాలా ఈజీగా Cake పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. Cake పీస్ని చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా Cake ఎంత స్పాంజీగా మెత్తగా ఉందో. మీరు కూడా తప్పకుండా ఒకసారి Cake రెసిపీని ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. మంచి కస్టర్డ్ ఫ్లేవర్తో చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్కి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.